గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు, మీ ముందు రేపు 11వ తారీఖున జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్గా పోటీ చేస్తున్న తమ్ముడు రంగు రమేష్ గారికి, వార్డు మెంబర్లుగా పోటీ చేస్తున్న సభ్యులకు, మన గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీపతిపల్లి గ్రామం ఎమ్మెల్యే ఎన్నికలలో, ఎంపీ ఎన్నికలలో నాకు మెజారిటీ ఇచ్చింది. డాక్టర్ కడియం కావ్య గారికి కూడా మెజారిటీ ఇచ్చింది. రెండు ఎన్నికలలో మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను, ఎంపీగా కడియం కావ్య గారు ఎన్నికయ్యారు. ఎన్నికైన ఈ 2 సంవత్సరాల కాలంలో శ్రీపతిపల్లి గ్రామానికి సంబంధించి మన గ్రామ శాఖ అధ్యక్షులు నరేష్ గారు కానీ, లేదా రంగు రమేష్ గారు కానీ, ఇంకా పెద్దలు ఎవరైనా నా వస్తే దానిని పరిష్కరించే ప్రయత్నం నేను చేశాను. సీసీ రోడ్లు కానీ, లేదా కమ్యూనిటీ హాల్ కానీ, లేదా ఇతర చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా దాదాపు 1,30,00,000 రూపాయలతోని, 1,70,00,000 రూపాయలతోని మనం ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఇంకా చాలా అభివృద్ధి పనులు చేయవలసిన అవసరం ఉన్నది. ప్రత్యేకంగా ఈ గ్రామానికి గండి రామారం ఎత్తిపోతల పథకం ద్వారా మన గ్రామంలో ఉన్న అన్ని కుంటలను, చెరువులను నింపుకొని రైతుకు 2 పంటలకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఈ మొన్నీ మధ్యనే గండి రామారం దగ్గర జరుగుతున్న ఎత్తిపోతల పథకం పనులను చూడటానికి వెళ్ళాను. పనులు చాలా నత్తనడకన నడుస్తున్నాయి. కారణం ఏంటని తెలుసుకుంటే వర్షాలు బాగా పడ్డాయి, గండి రామారం బాగా నిండింది, పనిచేసే పరిస్థితి లేదు అంటే ఆ గండి రామారం వాటర్ లెవెల్స్ తగ్గించి డీవాటరింగ్ చేపించి ఇవాళ పనులు ముమ్మరంగా జరుగుతున్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. గండి రామారం ఎత్తిపోతల పథకం కింద మన నియోజకవర్గంలో, మన మండలంలో శ్రీపతిపల్లి, లింగంపల్లి, కొండాపూరు, మల్కాపూరు, అదేవిధంగా పీసర, మద్దెలగూడెం, వేలేరు, శాలపల్లి ఈ అన్ని గ్రామాలకు కూడా మనం ఇక్కడి నుంచి సాగునీరు అందించే అవకాశం ఉన్నది. ఇవాళ ఎన్నికల సందర్భంగానే కాకుండా నేను మీ ఎమ్మెల్యేగా మీకు మాటిస్తున్నాను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేయించి గోదావరి నీళ్లు శ్రీపతిపల్లి కుంటలకు తెచ్చే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. గతంలో పెద్ద మనుషులు ఉన్నారు, ఎమ్మెల్యే గారు 15 సంవత్సరాలు ఉన్నారు. 15 సంవత్సరాలుగా మరి ఆ ఎత్తిపోతల పథకాన్ని పట్టించుకోలే. మన ఎత్తైన ప్రాంతాలకు సాగునీరు రాలే, అనేక అవస్థలు పడ్డాం. దయచేసి ఆలోచించండి అని నేను చెప్పి కోరుతున్నా. శ్రీపతిపల్లి గ్రామ ప్రజలు ఒక్క విషయాన్ని ఆలోచించాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా మన పార్టీకి సంబంధించిన కడియం కావ్య గారు ఉన్నారు. ఈ గ్రామంలో అభివృద్ధి జరగాలన్నా, ఈ గ్రామంలో ఏదైనా సమస్య పరిష్కారం కావాలన్నా అది ప్రభుత్వం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, అది ఎమ్మెల్యే గారి ద్వారానే సాధ్యమవుతుంది. మరి ప్రభుత్వం మనది ఉండి, ఎంపీ మనోడై ఉండి, ఎమ్మెల్యే మనోడై ఉండి, గ్రామ సర్పంచ్ మన వ్యక్తి కాకపోతే అనేక రకాలైన ఇబ్బందులు వస్తాయి. వేరే పార్టీకి ఓటేస్తే, వేరే అతన్ని మనం గెలిపిస్తే ఆయన ప్రభుత్వం దగ్గరికి పోలేడు, ఎమ్మెల్యే దగ్గరికి రాలేడు. ప్రభుత్వం దగ్గరికి పోక, ఎమ్మెల్యే దగ్గరికి రాక, నిధులు లేక మళ్ళా శ్రీపతిపల్లి ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటుంది, గ్రామం ఆగమైతుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని చెప్పి నేను కోరుతున్నా. రేపు మనకు మళ్ళా ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, మన దేవాదుల ఎత్తిపోతల పథకం పనులు పూర్తి కావాలన్నా, మన గ్రామంలో సీసీ రోడ్లు కావాలన్నా, కల్వర్ట్స్ కావాలన్నా మనకు ప్రభుత్వ సహకారం అవసరం, ఎమ్మెల్యే గారి సహకారం అవసరం. ప్రభుత్వ సహకారం లేకుండా, ఎమ్మెల్యే సహకారం లేకుండా నిధులు ఎక్కడి నుంచి వస్తాయో మీరు ఆలోచించండి. మాయ మాటలు చెప్తారు, వాటిని నమ్మొద్దు అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నది. ఈ 2 సంవత్సరాల కాలంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలను మన రాష్ట్రంలో అమలు చేస్తున్నాడు. అందులో ప్రధానంగా గ్రామాలలో ఉన్న పేదవాళ్ళు రేషన్ కార్డు ఉన్న పేదవాళ్ళు దొడ్డు బియ్యాన్ని తినలేకపోతున్నారు. రేషన్ కార్డుల ద్వారా దొడ్డు బియ్యం ఇస్తే అవి తినడం లేదు, అమ్ముకుంటున్నారని భావించి పేదవాళ్ళ కడుపు నింపాలనే ఆలోచనతోని ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. మీరందరికీ సన్న బియ్యం వస్తున్నాయి కదా?
వస్తున్నాయి, వస్తున్నాయి.
అందరికీ సన్న బియ్యం వస్తున్నాయి కదా? సన్న బియ్యం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. అయ్యో, అందరికీ వస్తాను. మరి మనకు సన్న బియ్యం ఇచ్చిన మన రేవంత్ అన్నకు గట్టిగా చప్పట్లతోని ధన్యవాదాలు తెలపాలిగా. పెట్టనోడు పెట్టడా, పెట్టినోడైనా గుర్తుపెట్టుకోవాలి కదా, కడుపు నింపినోడైనా గుర్తుపెట్టుకోవాలి.